నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం దుత్తలూరు మండలం నర్రవాడ గ్రామంలో శ్రీ వెంగమాంబ పేరంటాల అమ్మవారి బ్రహ్మోత్సవాలు నిలువు కార్యక్రమంతో ప్రారంభమయ్యాయి. విగ్నేశ్వర పూజ, పుణ్యాహవచనం, మండపారాధన అనంతరం వేదోక్తంగా పంచామృతాలు, సుగంధ ద్రవ్యాలతో మహాభిషేకం నిర్వహించారు. తదుపరి తీర్థప్రసాద వితరణ గావించారు. రాత్రికి సంతానం లేనివారు వరపడ్డారు పసుపు దంచే కార్యక్రమం, పాలాయిల కార్యక్రమాన్ని నిర్వహించారు. పొంగళ్లు చెల్లించారు. రాత్రి 12 గంటలకు అమ్మవారికి జల్దీ కార్యక్రమం నిర్వహించనున్నారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
వెలిసి ఉన్నటువంటి శ్రీ వెంగమాంబ అమ్మవారి బ్రహ్మోత్సవాలు ఈ రోజుతో మొదలయ్యాయి. ఉదయాన్నే అంకురార్పణతో ఈ కార్యక్రమాలను మొదలుపెట్టాం. చిన్నారుల నృత్యాలతో, శాస్త్రీయ సంగీతంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. ఈరోజు సాయంత్రం అమ్మవారికి పసుపులు దంచడంతో మొదటి రోజు ప్రారంభమవుతుంది. అలాగే ఈ 2-3 రోజుల్లో అమ్మవారికి భక్తులు వరపడడం జరుగుతుంది. అదేవిధంగా ఈ చుట్టూ ఉన్న గ్రామాల్లోనూ ఒడ్డుపాలెంలోనూ అమ్మవారి రథోత్సవము, ఆ తర్వాత బుధవారం రోజు ప్రధాన రథోత్సవం మరియు అమ్మవారికి విశేషంగా కళ్యాణం జరుగుతుంది. అటు పిమ్మట గురువారం నాడు ఎడ్ల ప్రదర్శన, అమ్మవారికి ప్రీతికరమైనటువంటి పొంగళ్ళు పొంగించి అమ్మవారికి భక్తులు సమర్పించడం జరుగుతుంది. కాబట్టి ఈ 5 రోజులు జరిగేటటువంటి ఉత్సవాల్లో భక్తులు విరివిగా పాల్గొని అందరూ కూడా అమ్మవారి కృపకు పాత్రులవుతారని ఆశిస్తున్నాం. ఇదే అందరికీ మా ఆహ్వానం. వెలిసి ఉన్నటువంటి శ్రీ వెంగమాంబ అమ్మవారి బ్రహ్మోత్సవం.